క్లారిఫికేషన్ ఇస్తామంటే అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు, మా ఇతర సభ్యులు కూడా మాట్లాడతారు, దానికి కూడా చెప్తే చెప్తాము. ఇది పెద్ద సభ, హోందాగా మనం ప్రవర్తించాలి.
ప్లీజ్.
ఒక సభ్యుడు మాట్లాడి ఇంకో సభ్యుడు దాన్ని వచ్చి వ్యతిరేకంగా కానీ చేయకూడదు.
మూడు బడ్జెట్ మీద 3 రోజులు ప్రసంగం ఉంది.
అది మా తాలూకా రిక్వెస్ట్.
దయచేసి మంత్రులు సజెషన్ ఇవ్వండి, కరెక్ట్ చేయండి.
అది.
నుంచి వచ్చిన వాడినే నేను. గతంలో పెద్దల సభలో ఉన్నాను. పెద్దల సభ నుంచే మామూలు ఈ సభకు వచ్చాను నేను, శాసనసభకి. దయచేసి నాకు ఆ సిద్ధాంతం, ఆ పద్ధతులు, ఆ రూల్స్ నాకు కూడా తెలుసు.
ఓకే మంత్రి గారు వదిలేయండి ఇంకా.
నేను చెప్పేది ఏంటంటే మిస్లీడ్ చేయకూడదు అనేటువంటి సందర్భంలో మాట్లాడుతున్నా.
Okay
4 నెలల పసికోన ఈ ప్రభుత్వం, దీన్ని ఏ రకంగా మీరు ఈ రకంగా విమర్శిస్తారని అడుగుతున్నా.
okay okay okay
మీరు చెప్పండి, తప్పులేదు, కానీ ఇలా చెప్పకూడదు కదా. పథకాలు ఏవైతే సూపర్ 6 అనేటువంటిది పదే పదే వారు చెప్పారు. సూపర్ 6 పథకాలను ఏ రకంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది అనేటువంటి విషయంలో ఈ ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన ఉంది. అందుకే మీరు దయచేసి వినండి, మీరు 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు పెంచడానికి మీకు 5 సంవత్సరాలు పట్టింది.
please please
ఇదే ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లో 3000 రూపాయలు 4000 రూపాయలకు పెంచినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాదు, మేము ఏప్రిల్ నెలలో ప్రకటించాం. ఏప్రిల్ నెలలో ప్రకటిస్తే అప్పుడు మా ప్రభుత్వం లేదు. మే, ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు కలిపి ఏదైతే ఒక్కొక్క 1000 రూపాయలు ఇవ్వాలో దాన్ని కూడా కలిపి జూలై నెలలో ఇచ్చినటువంటి పెన్షన్లే 7000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని. మీరు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఏదైతే రైతుకి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో, ఒక్క నిమిషం సార్, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు ధాన్యం అమ్ముకుంటే వచ్చే నెలలో ఇవ్వాల్సినటువంటి డబ్బులు సంవత్సరమైనా ఇవ్వనటువంటి పరిస్థితి మీరు చేస్తే, ఆ బకాయిలు పెడితే ఆ 1600 కోట్ల రూపాయల బకాయిలు అధికారంలోకి వచ్చిన వెంటనే తీర్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేటువంటి మాట గుర్తుపెట్టుకోవాలి.
please please ఎంత మీరు
ఫీజు రియంబర్స్మెంట్ 4000 రూపాయలు. ఇప్పుడు మీరు సూపర్ 6 చెప్పారు. ఇవాళ సూపర్ 6 లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా ఉన్నాం మేము. కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చి 4 నెలలైంది. మీరు 5 సంవత్సరాల్లో చేయలేని పనుల్ని 4 నెలల కాలంలో మొదలు పెట్టాం. అన్నప్రాసన నాడే ఆవకాయన్నం తినేస్తానంటే మీరేమి చేయలేకపోయారు తింటామని. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, 4 నెలల కార్యక్రమంలో ఒక్కొక్కటి ప్రారంభించుకున్నాం. ఒక పక్కన ఫీజు రియంబర్స్మెంట్, ఒక పక్కన పెన్షన్లు. ఎవరైతే మంచానికి అంటి పెట్టుకుపోయి ఉన్నటువంటి దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి మీరు ముష్టి 3000 రూపాయలు ఇచ్చారు. ఇవాళ 15,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని వారికి మేము అందిస్తా ఉన్నాం. ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉన్నాం?
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి.
మీరు అప్పులు చేసి వెళ్ళిపోతే ఆ అప్పులు తిప్పలు మేము పడుతున్నాం. దాంతో పాటు రైతులను ఒక పక్కన, యువతను మరో పక్కన, నిరుద్యోగులను మరో పక్కన, వీరందరికీ కావాల్సిన దీపం పథకం కార్యక్రమం, ఇవన్నీ చూసుకుంటే ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సిన పోయి ఈ రకంగా మీరు చేయడం కరెక్ట్ కాదనేటువంటి మాట చెప్తా ఉన్నాం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, దయచేసి.